ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, వణుకు పుట్టిస్తున్న డిప్యూటీ CM నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా చేస్తున్న సంగతి తెలిసిందే. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నేడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM హోదాలో ఉన్నారు. అలాగే తనకు స్పెషల్గా ఇన్ని శాఖలు ఎందుకు ఇచ్చారని అందరికీ ఈ డౌట్ వచ్చే ఉంటుంది. నా మీద నాకు నమ్మకం, ఓ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇప్పుడు దీనిపై నేను ఏం మాట్లాడదలుచుకోలేదు. పలు విధి విధానాలు ఏర్పరిచిన అనంతరం బాధ్యతల నుంచి తప్పుకుంటానని deputy C M power star Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేసినట్లు నెటిజన్లంతా చెబుతున్నారు. అయితే ఈ వార్త ఎంతవరకు నిజమో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ CM పదవికి రాజీనామా చేయనున్నారా అంటూ సోషల్ మీడియాలో అభిమానులంతా ఆందోళన చెందుతున్నారు. మరోవైపు మళ్ళీ సినిమాలోకి రానున్నారా అని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.